హాయ్ అండి, నమస్తే అండి, అస్సలాము అలైకుం. ఈరోజైతే మేము ఉలవకట్టు చికెన్ బిర్యానీ చేస్తున్నామండి. వాటికి కావాల్సినవి ఇగో ఉలవలు తీసుకున్నానండి పావు కిలో, అలాగే 1 కిలో చికెను, అలాగే టమాటా, ఉల్లిపాయ, లవంగా, దాల్చిన చెక్క పలావ్లోకి కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, అలాగే ఉలవకట్టులోకి అయితే ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు అండి. అలాగే కొద్దిగా చింతపండు రసం అండి. ఉలవలు కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఉలవలు మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, అక్కడ ఉలవలు మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ చికెన్ బిర్యానీకి కావాల్సినవి రెడీ చేసుకుందాము. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో మీకు చికెన్ బిర్యానీ చూపించానండి. ఇప్పుడు ఉలవ కట్టుతో పాటు అంటే ఉలవ చారు అని కూడా చాలామంది అంటారండి. మేమైతే మా సైడ్ ఉలవ కట్టు అంటామండి దాన్ని. దాంతోపాటు చికెన్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి మీకు చికెన్ బిర్యానీ కూడా చూపిస్తున్నామండి. ఇదిగోండి, ఇవి వేగుతున్నాయి. ఇవి వేగేలోపు మనకి ఉలవలు మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదండి, అది మనం పిండుకుందామండి ఒక క్లాత్లో వేసి. ఇదిగోండి, ఉలవలు మనం ఇలాగ మిక్సీ కొట్టి పెట్టుకున్నామండి. ఒక రోజంతా దీన్ని మనం నానబెట్టి పెట్టుకున్నామండి. పెట్టుకొని మిక్సీ కొట్టుకున్నామండి. అంటే ఉలవది పౌడర్ కూడా అమ్ముతారండి మనకి, కానీ అది అంత టేస్ట్ ఉండదండి. మనం తయారు చేసుకునేది అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా, ఇలా పిండితే దీంట్లో రసం అంతా వచ్చి పొట్టు మిగిలిపోతుందండి. ఉలవలు పౌడర్ కొట్టుకొని కూడా చేసుకోవచ్చండి, కానీ పౌడర్ కంటే ఇలా అయితే బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మీకు. అలాగే ఉలవచారు చికెన్ బిర్యానీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఏ విధంగా ఉందో. కాంబినేషన్ అయితే చాలా సూపర్ టేస్ట్ అండి. ఇగో ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి మిక్స్ కొట్టుకుందాము. ఇగోండి, ఇలాగ వస్తుందండి.
ఇదిగోండి, చికెన్ బిర్యానీకి అయితే ఉల్లిపాయలు బాగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం మనం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఇదంతా కొంచెం బాగా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం ఇందులోని. మేము కొంచెం మసాలాలు తక్కువ తింటాం కదండి, అందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువగా వేసుకుంటున్నాము. ఈ టమాటీ, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ముందు ఉల్లిపాయలు వేపుకున్నాం కదండి, మరి ఇవన్నీ కూడా మరొకసారి బాగా వేగేంత వరకు వేపుదామండి. ఉలవచారు చికెన్ బిర్యానీ అండి, చాలా సూపర్ టేస్ట్ అండి, సూపర్ కాంబినేషన్ కూడాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, మేము చేసిన విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కూడా వావ్ అనే అంత టేస్ట్గా ఉంటుందండి మీరు అందరూను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, ఉల్లిపాయలు అన్నీ బాగా వేగిపోయినాయండి. మనం దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, అనాస పువ్వు అన్నీ వేసాం కదండి, బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం చికెన్ వేసేసుకుందామండి. నేనైతే కేజీన్నర బియ్యానికి కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. అలాగండి, ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం. అలాగే పసుపు, గసగసాల పౌడరు. మేము ప్రతి దాంట్లోనూ కూడా గసగసాల పౌడర్ ఎక్కువగా వాడతామండి, ఎందుకంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే జీలకర్ర, ధనియాల పౌడర్ కూడా కొంచెం మేము ఎక్కువగానే వేసుకుంటామండి. అంటే ఇవి కొంచెం టేస్ట్ ఎక్కువగా వచ్చే పదార్థాలండి. ధనియాల పౌడర్ అవనివ్వండి, గసగసాల పౌడర్ అవనివ్వండి, కొంచెం టేస్ట్ ఎక్కువ వస్తుందండి. అది చాలామందికి మరి తెలుసో లేదో నాకు తెలియదండి. ధనియాల పౌడర్ వల్ల, గసగసాల పౌడర్ వల్ల కొంచెం బిర్యానీ కానివ్వండి, కర్రీస్ కానివ్వండి, కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటాయండి. మేమైతే కారం కొద్దిగానే వేసామండి. అంటే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కారం కొద్దిగా పచ్చిమిర్చి కూడా మనం వేసాం కదండి. దీనివల్ల ఏంటంటే కారం ఎక్కువైపోతుందండి. మేము కారం తక్కువ తింటాం కాబట్టి తక్కువ కారం వేసామండి. ఇది కాసేపు మగ్గనిద్దామండి. ఇదిగోండి చికెన్ అయితే వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఇంకిపోయి కొంచెం నూనెలో ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకుందామండి. వాటర్ నేను 6 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. 6 గ్లాసుల బియ్యానికి బాస్మతి రైస్ కదండి. 6 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ ఎగస్ట్రా 7 గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. ఎందుకంటే మనం కుక్కర్లో వండుకునేటప్పుడు 6 గ్లాసుల బియ్యానికి 6 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. కానీ ఇప్పుడు స్టవ్ మీద వండుకుంటున్నాం కాబట్టి ఒక గ్లాస్ ఎగస్ట్రా వేసుకోవాలండి. ఉడికేటప్పుడు వాటర్ ఎక్కువగా లాగేసుకుంటుంది కదండి, అందుకే వేసుకుంటే సరిపోతుందండి. ఇందాక ఉప్పు వేసామండి, మనం కప్పుకుని చూపించలేదు. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నామండి, కొద్దిగా రుచికి సరిపోయినంత. ఇది కొంచెం బాగా మరిగిన తర్వాత ఇవ్వండి ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు, సారీ కొత్తిమీర పుదీనా కూడా వేసేస్తున్నాం అండి. ఈవేళ కొంచెం మేము చాలా బిజీగా ఉన్నామండి, అందుకే కంగారు కంగారుగా చేస్తున్నామండి. పైన పోర్షన్ కడుతున్నామండి. కట్టడం వల్లన్నీ పై పని అంతా చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోయిందండి. లేట్ అయిపోయి ఇక ఇప్పుడే మొదలు పెట్టామండి. ఇప్పటికే 2 అయిపోయిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉప్పు అది సరిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ మనం కొంచెం బాగా మరగనిద్దాము. ఎసరు బాగా మరిగిన తర్వాత మనం రైస్ వేసుకుందామండి.
మూత పెట్టేసుకుందాం. ఇది మరుగుతుంది. పక్కన మనం ఉలవ చారుకి రెడీ చేసుకుందాం అండి. అంటే ఉలవచారు అని కొంతమంది, ఉలవకట్టు అని కొంతమంది అంటారు. మా సైడ్ అయితే ఉలవకట్టు అంటాం కాబట్టి ఉలవచారు మీ భాషలోనే మళ్ళీ చెప్తున్నానండి. ఇదిగోండి, అక్కడ బిర్యానీ అవుతుంది కదా, చికెన్ బిర్యానీ. ఇక్కడ ఉలవచారు రెడీ చేసుకుందామండి. అందుకు ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టి అలాగే కొద్ది ఉల్లిపాయలు ముందుగా వేపుతున్నామండి. అలాగే పచ్చిమిర్చి ఇది కొద్దిగా దోరగా వేగనిద్దామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఏగినాయండి. మనం కర్రీస్కి వేపుకునేలాగా ఉల్లిపాయలు అవి కూడా వేపుకోకూడదండి ఎక్కువగా. ఉలవచారుకి ఇలా ఏగితే చాలండి, మీడియంలో వేగాలండి అంతే. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న ఉలవచారు వేసుకుందామండి. మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో మనం కారం, పసుపు, కారం వేసాం కదండి, ఉప్పు వేసుకుందాం. ఇది కాసేపు ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత అప్పుడు మనం చింతపండు వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఉలవచారు రెడీ చేసుకోండి. అంటే ఇది కొంచెం చిక్కగా ఉంది, చిక్కగా ఉంది ఉలవచారు అనుకుంటున్నారేమో. ఇందులో మనం చింతపండు పులుపు వేసిన తర్వాత కొంచెం పలచబడుతుందండి. ఉడికే కొద్దీ కూడా మీకు కలర్ కూడా చేంజ్ అవుతుందండి. ఇందులో కొంచెం వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకొని దీన్ని కొద్దిగా మనం ఉడకనిద్దాం. కానీ మాడిపోకుండా చూసుకోవాలండి. సిమ్లో పెట్టి ఇలా ఉడికించుకుని తర్వాత చింతపండు పులుపు వేసుకోవాలండి.
అడిగట్టేస్తుందండి. అడిగట్టేసి చిక్కదనం వచ్చేస్తుంది. ఇలాగా ఉడికే కొద్దీ మనం ఇలా కలుపుకుంటూ ఉంటే అడిగట్టుకుంటూ ఉంటుందండి. చిక్కదనం కూడా స్లోగా అవుతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి ఇలా చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇందాక మనం వాటర్ వేసాం కదండి. వాటర్ వేసి కొంచెం ఉడికిన తర్వాతకి చిక్కబడిపోయిందండి. రాగిపిండి ఎలాగండి మనం వాటర్లో వేస్తే చిక్కబడిపోతుందో సేమ్ ఇది అంతేనండి. ఇగో చిక్కబడిపోయిందండి. ఇప్పుడు మనం చింతపండు పులుపు వేసుకుందామండి. ఉడికే కొద్దీ ఇంకా అలా చిక్కబడుతూనే ఉంటుందండి. కాకపోతే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలండి. చూడండి ఎలా చిక్కబడిపోతుందో. మనం వాటర్ పోస్తున్న కొద్దీ చిక్కబడిపోతూనే ఉందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఇది కొద్దిగా మరిగిన తర్వాత మనం తాలింపు పెట్టుకుందామండి. చారుకి ఎలా పోపులు వేసుకుంటామండి, అలాగే దీనికి కూడా తాలింపు వేసుకోవాలండి. ఇవ్వండి, ఇక్కడ చికెన్ బిర్యానీకి అయితే వాటర్ మరిగిపోతుందండి. రైస్ పోసేసుకుందాం. మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్. రైస్ ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి అండి ఒక పావు గంటలో రైస్ కూడా రెడీ అయిపోతుంది. దించేసుకుందాం అండి. ఇప్పుడు ఉలవచారు తాలింపు వేసుకుందాం. మనం పప్పుగా అయితే ఎలా అయితే తాలింపు వేసుకుంటామో అలాగే ఇది కూడా తాలింపు వేసుకోవాలండి. కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలండి. చారుపోపులు మనం ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అలాగే ఇది కూడా చారుపోపుల్లాగే సేమ్ మనం తాలింపు వేసుకోవాలండి. వేసుకుంటే మనకి ఇంకా టేస్ట్ వస్తుంది. అలాగే ఆవాలు కొద్దిగా అండి, ఎక్కువ వేయకండి. ఎండుమిర్చి, కరివేపాకు, ఇలా తాలింపు వేసుకుని మనం చారులో వేసుకుని కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ఉలవచారు రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకొని చికెన్ బిర్యానీ వండుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి టేస్ట్ ఏ విధంగా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉలవచారు చికెన్ బిర్యానీ అండి. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా మీరు అందరూ చూడండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.